ఇప్పుడే అందిన వార్త, 20 విడతకు సంబంధించి ఈ నెల 31 వరకు ఇలా చేయండి, లేదంటే ₹2000 ఖాతాలు అయితే జమ కావంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్ అండి. ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పీఎం కిసాన్ అనేది 20 విడతకు సంబంధించి రైతులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా. అయితే ఇప్పటికే వరకు పీఎం కిసాన్ అదేవిధంగా 19 విడత విడుదలకు విడుదలైందనమాట. ఇప్పుడు 20 విడతకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. విడుదల కావాల్సి అయితే ఉంది. రైతుల పీఎం కిసాన్ ప్రయోజనాలు పొందాలంటే ముందుగా పథకంలో చేరాలని సూచించిందనమాట. ఇందుకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ మే 31 నుంచి 31 వరకు, అంటే 1 నుంచి సారీ 31 వరకు పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్లో డ్రైవ్ ప్రారంభించింది. దేశంలో అర్హత కలిగిన రైతులు పీఎం కిసాన్ పథక ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ఈ క్యాంపెయిన్ ద్వారా పాత లబ్ధిదారుల చెక్ పే చేయడమే కాకుండా ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేయని కొత్త రైతులందరూ పథకంలో చేరవచ్చు. పీఎం కిసాన్ పథకంలో చేరాలంటే ఏం చేయాలి అనేది పూర్తి వివరాలు అయితే వివరంగా తెలుసుకున్నారు అండి. ఇక పీఎం కిసాన్ పథకం ఎలా పొందాలి? ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి, బ్యాంకు అకౌంట్తో ఆధార్ లింక్ చేసుకోవాలి, భూమి రికార్డులను వెరిఫై చేయించుకోవాలి. ఈ పనులన్నీ 2025 మే 31 లోపు పూర్తి చేసి ఉండాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు 20 విడత సంబంధించి ఎప్పుడు వస్తుంది పీఎం కిసాన్ అనేది? 20 విడత జూన్ 2025లో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ప్రతి 3 నెలలకు ఒకసారి డీబీటీ ద్వారా రైతుల బ్యాంక్ అకౌంట్లో అయితే ₹2000 వాయిదా జమ అవుతుంది. పీఎం కిసాన్ ఈకేవైసీ ఎలా చేయాలి? రైతులు తమ మొబైల్ ఫోన్లతో ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. అదేవిధంగా గూగుల్ ప్లే స్టోర్లో నుంచి పీఎం కిసాన్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో వచ్చేసి ఆధార్ నెంబరు, లబ్ధిదారుడు ఐడిని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే మనం పీఎం కిసాన్ అయినట్టు. నెక్స్ట్ మనకు ప్రభుత్వం కేంద్రం నుంచి జూన్లో మనకు ₹2000 జమ అవుతాయి అన్నమాట, లేకపోతే రావు.